Hi dear viewers, welcome to my channel Rajesh English Club. ఎప్పటికెప్పుడు నా ఛానల్ ద్వారా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి content, spoken English, text book grammar, what not, ఇంగ్లీష్కి సంబంధించి ప్రతి విషయాన్ని మీకు నేను షేర్ చేస్తూ ఉన్నాను. అందులో భాగంగానే ఈ రోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే dsc పై నలభై ఐదు రోజుల్లో విజయం సాధించడం ఎలా. dsc నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ అయింది, టైం అనేటువంటిది తక్కువగా ఉంది. మరి ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో మన నాలెడ్జ్ని ఉపయోగించి dsc సాధించాలంటే మనం పాటించాల్సినటువంటి కొన్ని టిప్స్ అనేటువంటి ఉన్నాయి. వాటిని కనుక మీరు పాటిస్తే ఖచ్చితంగా dscలో పై చేయి సాధించగలరు, జాబ్ కొట్టుకొని మంచి టీచర్గా మీరు సెటిల్ కాగలరు. ఫస్ట్ టిప్ చూద్దాం ఫ్రెండ్స్. మీకు ప్రిపరేషన్ ఎప్పుడు స్టార్ట్ అయింది ఒకసారి ఆలోచించండి. ఈ ఫార్టీ ఫైవ్ డేస్లోని ప్రిపరేషన్ స్టార్ట్ చేసి అంత ఫినిష్ చేయాలనుకుంటున్నారా? అంటే ఇంతకుముందు ఏం చదవలేదా? చదివారు, కానీ మీ బ్రెయిన్ని మీరు ట్యూన్ చేయట్లేదు. లాస్ట్ టైం dsc పడి దాదాపు సెవెన్ ఇయర్స్ అయిందండి. అంటే two thousand five hundred days, five hundred days తీసేయండి, అట్లీస్ట్ రెండు వేల రోజులు మీరు చదివారు. మీ బ్రెయిన్లో నాలెడ్జ్ ఉంది, ఆల్రెడీ మ్యాటర్ మీ దగ్గర ఉందండి. జస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ గురించి భయం అనేటువంటి వద్దే వద్దు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఆల్రెడీ చదివినటువంటి నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని క్రిస్పీగా మార్చి dsc మీద వదలడమే. కాబట్టి నలభై ఐదు రోజులు అనేటువంటి ఫోబియాని పక్కన పెట్టండి. ఎప్పటి నుంచో ప్రిపరేషన్ సాగిస్తూ ఉన్నాం. సో ఖచ్చితంగా ఈ నలభై ఐదు రోజుల్లో మనం నేర్చుకున్నటువంటి విషయాన్ని మనం కొంచెం షార్ప్గా చేసి dscకి ఉపయోగించుకుంటే ఖచ్చితంగా విజయం అనేటువంటిది మీకు సొంతం అవుతుంది. మనకు నెర్వస్నెస్ అనేటువంటిది కామన్ అండి. ప్రతి ఒక్కరు కూడా నెర్వస్గా ఫీల్ అవుతారు. సంవత్సరం పాటు చదివినటువంటి ఒక స్టూడెంట్ ఎంత బాగా చదివినా కానీ లాస్ట్ ఎగ్జామ్ టైం వచ్చేటప్పటికల్లా కొంత నెర్వస్ ఫీల్ అవ్వడం సహజమే. మీకైనా నాకైనా ఎవరికైనా ఇది సహజమే. కానీ నెర్వస్నెస్ని నెగిటివిటీలోకి తీసుకెళ్ళొద్దు, పాజిటివిటీలోకి తీసుకెళ్ళండి. ఈ నెర్వస్నెస్ని మీరు ఆయుధంగా ఉపయోగించుకోండి. ఇది సహజం అనేటువంటి విషయాన్ని మీ బ్రెయిన్కి తెలియచేయండి. ఒక రోజు రెండు రోజులు అలా ఉంటుంది కామన్, తర్వాత ఆటోమేటిక్గా మీరు పాజిటివ్గా మారుతారు. అంతేగాని నాకు రాదు, నేను చదవలేను, ఎలా చేయాలబ్బా అనేటువంటి ఈ నెగిటివిటీలోకి గనక మీరు వెళితే ఖచ్చితంగా మీరు జాబ్ కోల్పోతారు. కాబట్టి మీ నెర్వస్నెస్ని పాజిటివ్ వైపు మీ ఆలోచనలు మళ్లించేలా చూడండి. ఫ్రెండ్స్, మనకు ఎన్ని ఉద్యోగాలు కావాలి? ఈ మాత్రం కూడా మాకు తెలియదు అనుకుంటున్నారా? జస్ట్ అడుగుతా ఉన్నా. అసలు మనకి ఎన్ని ఉద్యోగాలు కావాలి? ఒకటేగా. పది ఉద్యోగాలు ఉన్నా మీకు కావాల్సింది ఒకటేగా, వెయ్యి ఉద్యోగాలు ఉన్నా మీకు కావాల్సింది ఒకటేగా, రెండు వేల ఉద్యోగాలు ఉన్నా మీకు కావాల్సింది ఒకటేగా. మరి ఒక ఉద్యోగం కోసమే కదా మన పోరాటము. మరి పోస్టుల సంఖ్య ఎక్కువ ఉందని తక్కువ ఉందని బాధపడ్డం దేనికి? మనకు కావాల్సిన ఒకదాని మీదనే మరి గురి అనేటువంటిది మనకు ఉండాలి. మీకు తెలుసా, నాకు తెలిసినటువంటి ఒక టీచర్, అతను ఓసీ అనమాట. ఆ ఓసీలో ఆ dscలో ఒకే ఒక పోస్ట్ ఉందండి. చూడండి అతను ఎంత కాన్ఫిడెంట్గా ఉండినాడు. అప్పుడు ఆ ఒక్క పోస్ట్ కోసం పోటీ పడ్డాడు, ఆ ఒకటి సాధించాడు. అది కదా కాన్ఫిడెన్స్ అంటే. మరి మనకు చాలా పోస్టులు అనేటువంటి ఉన్నాయి, అయినా కూడా మనలో భయం అనేటువంటిది ఉంటుంది. ఆ భయాన్ని వదలండి. మనకు ఖచ్చితంగా dscలో ఒక పోస్ట్ ఉండాలి అనేటువంటి టార్గెట్ని మైండ్లో పెట్టుకోండి. ఖచ్చితంగా మీరు దాన్ని అచీవ్ అవుతారు.
మనలో మెయిన్ టెన్షన్ కారణం ఎవరో తెలుసా? మన చుట్టూ ఉండేటువంటి టెన్షన్ ఫీల్ అయ్యే వాళ్ళు. ఎప్పుడు కూడా వీళ్ళని దరి చేరనివ్వద్దండి. వాళ్ళు ఎప్పుడు కూడా భయపడుతుంటారు, టెన్షన్ ఫీల్ అవుతుంటారు. నేను చదవగలనా, రాయగలనా, వస్తుందా, ఫార్టీ ఫైవ్ డేస్లో చదవగలమా, ఏమవుతుందో ఏమో, ఇలా వాళ్ళు టెన్షన్ పడుతూ వాళ్ళతో పాటు మిమ్మల్ని కూడా టెన్షన్ పెడతారు. మీకు లేనిపోని టెన్షన్ వాళ్ళ వల్లనే వచ్చిందండి. కాబట్టి వీళ్ళని అవాయిడ్ చేయండి, వీళ్ళని దూరంగా ఉంచండి. లైక్ మైండెడ్ పీపుల్, పాజిటివ్గా ఆలోచించేటువంటి గ్రూప్ పీపుల్ని మీ దగ్గరికి చేర్చుకోండి. ఖచ్చితంగా మీ యొక్క పాజిటివ్నెస్ అనేటువంటిది పెరిగిద్ది. ఖచ్చితంగా మీరు పాజిటివ్గా డిఎస్సిని అటెంప్ట్ చేస్తారు, జాబ్ తెచ్చుకుంటారు. ఫ్రెండ్స్, మీ అస్త్రాలను బయటికి తీయండి. వెపన్స్ అనేటువంటి ఉన్నాయి మన దగ్గర. ఎప్పటి నుంచో మనం టెక్స్ట్ బుక్స్ని, మెటీరియల్స్ని చూసుకుంటూ జాగ్రత్తగా ప్రిపేర్ చేసినటువంటి పేపర్స్, నోట్బుక్స్ రెడీగా ఉన్నాయి. వాటిని ఒకసారి బయటికి తీయండి, బూజు దులపండి. వాటిని మనము చాలా జాగ్రత్తగా పాయింట్ బై పాయింట్ చూస్తూ ఉండాలి. ఇప్పుడు బుక్ స్టార్ట్ చేసి బుక్ ఎండ్ చేయడం అనేటువంటిది ఇంపాసిబుల్. కాబట్టి ఆల్రెడీ నేర్చుకున్నటువంటి విషయాన్ని మనకు అనుకూలంగా మనం తయారు చేసుకున్నటువంటి ఆ మెటీరియల్ని జాగ్రత్తగా చూస్తూ ఎటువంటి బిట్స్ అనేటువంటివి, అంటే ఎటువంటి క్వశ్చన్స్ అనేటువంటివి వస్తాయో నేర్చుకుంటే మనం ఖచ్చితంగా డిఎస్సిలో విజయం సాధించగలం. ఫ్రెండ్స్, పక్కా టైం టేబుల్ మీరు రెడీ చేసుకోవాలండి. మనకున్నటువంటి డేస్ ఎన్ని, దాంట్లో ఉన్నటువంటి అవర్స్ ఎన్ని, మనకున్నటువంటి సబ్జెక్ట్స్ ఎన్ని, వాటి ఆధారంగా ఖచ్చితంగా టైం టు టైము మనం చదవడం ఏర్పాటు చేసుకోవాలి. కాబట్టి టైం టేబుల్ లేకుండా మీరు బ్లైండ్గా వెళ్ళిపోతే ఏం చదువుతున్నారో మీకు అర్థం కాదు, ఎన్ని రోజులు చదువుతున్నారో అసలు అర్థం కాదు. కాబట్టి మీరు నిరుత్సాహానికి గురవుతారు అలా చదివితే. కాబట్టి టైం టేబుల్ ప్రకారము టిల్ the end, last వరకు టైం టేబుల్ అనేటువంటి మీరు రెడీ చేసుకోండి. దాన్ని పక్కాగా పాటించాలి. ఎటువంటి పరిస్థితుల్లో టైం టేబుల్ మీరు స్కిప్ చేయొద్దు. సో అలా చేస్తే మీకు ఒక పాజిటివ్నెస్ అనేటువంటిది వచ్చింది, కాన్ఫిడెన్స్ అనేటువంటిది మీలో పెరిగిద్ది. సో అప్పుడు మీరు ఈజీగా dsc ఎగ్జామ్ని సాధించగలరు. ఏ టైంలో ఏం చదవాలి, ఎప్పుడు చదవాలి అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ విషయం. మనం ఇది పెద్ద పట్టించుకోం. ఎప్పుడైతే ఏమి చదవడమే కదా ఇంపార్టెంట్ అనుకుంటాం, కానీ అది కాదు. చదివేటువంటి టైమింగ్ అనేటువంటిది ఇంపార్టెంట్. కొన్ని సమయాలలో మన బ్రెయిన్ చాలా షార్ప్గా పనిచేస్తుంది. అప్పుడు మీకు కష్టమైనటువంటి విషయం వేటి మీద అయితే మీరు స్ట్రగుల్ అవుతూ ఉంటారో ఆ విషయాలు కనుక చదివితే మీ బ్రెయిన్లో అలానే ఉండిపోతాయి. మరి అటువంటి సమయాలు ఎప్పుడు? అటువంటి సమయాలు గుర్తుంచుకోండి. మార్నింగ్ ఫోర్ టు నైన్, ఉదయం ఫోర్కి స్టార్ట్ చేసి నైన్ వరకు కదలొద్దు. ఆ టైం అనేటువంటిది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మామూలు డే టైంలో మీరు టెన్ అవర్స్ పట్టేటువంటి ఒక కాన్సెప్ట్ అప్పుడు మీకు టూ అవర్స్లోనే మీకు వచ్చేస్తుంది. అదేవిధంగా ఈవినింగ్ ఫోర్ టు నైన్, ఈ సమయాలు నోట్ చేసి పెట్టుకోండి. Morning four to nine, evening four to nine, ఈ టెన్ అవర్స్ అనేటువంటివి డేలో మీకు పీక్ అవర్స్. ఈ టైంలో మీరు చదివితే ఖచ్చితంగా మీ యొక్క అటెన్షన్ అనేటువంటిది చాలా బాగుంటుంది అనమాట. సో కాబట్టి ఈ టైంలో ఏదైతే మనకు రాదో, ఏదైతే ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయో వాటిని ఈ టైంలో చదవండి. మిగతా డే టైంలో సో మామూలు జనరల్ టాపిక్స్ అనేటువంటివి చూసుకోండి. ఫ్రెండ్స్, మనము dsc ఎగ్జామ్కి అప్లై చేయడం అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంతకుముందు లాగా లేదండి ఇప్పుడు అప్లికేషన్ ప్రాసెస్.
ఇప్పుడు మీరు సర్టిఫికేట్లు అప్లోడ్ చేయాలి, వాటికి అవసరమైనటువంటి సర్టిఫికేట్లన్నీ రెడీ చేసుకోండి. ఒకరోజు కావాలంటే వాటిని కేటాయించుకోండి. ఎందుకంటే అవి మీరు అప్లై చేయకపోతే, ప్రాపర్గా వాటిని మీరు గ్యాదర్ చేయకపోతే మీ మైండ్ ఒక సైడ్ పీకుతూ ఉంటుంది, అరే ఇంకా సర్టిఫికేట్ లేవే ఎట్లబ్బా అనేటువంటి ఆలోచనలో పడిపోతాం. సో మన అటెన్షన్ వాటి మీద వెళ్తుంది. సో అట్లాంటి ఆలోచన వద్దు, ఒకరోజు కావాలంటే కేటాయించుకోండి. సో అప్లై చేయడానికి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా సేకరించుకోండి, ఎలా అప్లై చేయాలో చూసుకోండి. నెక్స్ట్ మనం పోస్టులు కూడా ఇప్పుడే సెలెక్ట్ చేసుకోవాలండి. అవి లోకల్ బాడీసా, మున్సిపాలిటీలా. సో మన పోస్టులు కూడా ఇప్పుడే పెట్టుకోవాలి. యాక్చువల్గా అయితే ఇంతకుముందు డిఎస్సీలో ఎలా ఉండేదంటే Dsc వచ్చాక అప్పుడు మనం సెలెక్ట్ చేసుకునే వాళ్ళం. బట్ ఇప్పుడైతే మనం ముందే సెలెక్ట్ చేసుకోవాలి. కాబట్టి ఈ విషయాలపై దృష్టి పెట్టి ఖచ్చితంగా పక్కా ఇన్ఫర్మేషన్ తోటి మనం అప్లై అనేటువంటిది చేసుకోవాలి. కాన్ఫిడెంట్గా ఉండండి ఫ్రెండ్స్, ధైర్యమే జీవితం, భయం అంటే మరణంతో సమానం. కాన్ఫిడెంట్గా ఉండాలి, నాకు జాబ్ వస్తుంది అనేటువంటి కాన్ఫిడెన్స్ అనేటువంటిది మీలో ఉండాలి. కొంచెం కూడా నెగిటివ్నెస్ని, నెగిటివ్ థాట్ని మీ మైండ్లోకి తీసుకొని రావద్దు. అలా గనక చేస్తే మెల్లమెల్లగా మన యొక్క అటెన్షన్ అనేటువంటిది కోల్పోతూ ఉంటాం. ఖచ్చితంగా నాకు ఒక పోస్ట్ అనేటువంటిది ఉంటుంది అనేటువంటి కాన్ఫిడెన్స్ మీ మైండ్లో ఉంటే ఖచ్చితంగా మీకు జరిగేటువంటి అన్ని విషయాలు కూడా మీకు అనుకూలంగానే ఉంటాయి. కాబట్టి కాన్ఫిడెంట్గా ఉండండి, అట్లాంటి పీపుల్ తోటే ట్రావెల్ చేయండి. నెగిటివ్నెస్ ఉన్నటువంటి వాళ్ళు, నెగిటివ్ మైండ్తో ఉన్నటువంటి వాళ్ళని ఎప్పుడు కూడా మీ పక్కలోకి రానివ్వద్దు. ఫ్రెండ్స్, ఈ పాయింట్ అయితే మీకు ఎవరు చెప్పరు. అదేంటంటే ప్రాపర్ స్లీప్, ప్రాపర్ ఫుడ్ అనేటువంటిది. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు అనుకుంటారు ఇప్పుడు ఆడ నిద్రపోతాం సార్, మాకు టెన్షన్గా ఉంది, మేము చదువుతూనే ఉంటామంటే ఖచ్చితంగా దాని యొక్క ఎఫెక్ట్, దాని యొక్క నెగిటివిటీ అనేటువంటిది మీ ఎగ్జామ్ పైన పడుద్ది. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రాపర్ స్లీప్ అనేటువంటిది మీకు ఉండాలి. అట్లీస్ట్ మీరు ఫైవ్ అవర్స్ అన్నా నిద్రపోవాలి. టెన్ టు ఫోర్ అన్నా పెట్టుకోండి నిద్రపోవడానికి. లేదు ఇంకొంచెం అడిషనల్గా చదవాలనుకుంటే లెవెన్ టు ఫోర్ ఖచ్చితంగా ఈ టైంని మెయింటైన్ చేయండి. అర్ధరాత్రుల వరకు చదువుతూ ఉండొద్దు. దానివల్ల మనం ఫిజికల్గా అలసిపోతాం, దాని ఎఫెక్ట్ అనేటువంటిది మనకు ప్రిపరేషన్ పైన పడిద్ది. నెక్స్ట్ ప్రాపర్ ఫుడ్ అనేటువంటి చాలా చాలా ఇంపార్టెంట్. కొంచెం నాన్ వెజ్కి దూరంగా ఉండండి, రెడ్ మీట్కి చాలా దూరంగా ఉండండి. ఎందుకంటే వాటి వల్ల మనకు కొంచెం మంపు అనేటువంటిది వచ్చింది. కాబట్టి నాన్ వెజ్కి దూరంగా ఉండి శాకాహారాన్ని మాత్రమే తీసుకుంటూ యాక్టివ్గా మనం ఉండడానికి మీరు కృషి చేయండి. సో నేను చెప్పినటువంటి టిప్స్ అనేటువంటి మీరు పాటించండి. వీటితో పాటు సబ్జెక్ట్ అనేటువంటిది ఎక్కడ ఏమి ఇస్తున్నాడు, ఏమేమి గ్యాదర్ చేసుకోవాలి, ఏమేమి చదవాలి, ఎటువంటి క్వశ్చన్స్ అనేటువంటి రిపీట్ అవుతున్నాయి అనేటువంటి విషయాలను మనం జాగ్రత్తగా చూసుకుంటే ఖచ్చితంగా మనము Dsc పై విజయం సాధిస్తాం, టీచర్ జాబ్ తెచ్చుకుంటాం, ఒక మంచి టీచర్గా సొసైటీలో గౌరవప్రదమైనటువంటి ఉద్యోగంలో చేరతాం. ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజుకి మన వీడియో. సో మరొకసారి మరొక వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.